ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ల కాలం నడుస్తున్నట్టుగా ఉంది. దీని మీద ఎవరు ఏం మాట్లాడినా కానీ ఒక సంస్కృతి, ఒక రాజకీయ సంస్కృతి, పాలనా సంస్కృతి ప్రవేశపెట్టిన తర్వాత ప్రవేశపెట్టిన వాళ్ళు దాని మీద తీవ్రంగా స్పందించే అవకాశం ఏమీ ఉండదు. మొదట తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. ఆ రావడం కూడా గత రెండు సార్లు కూడా అసాధారణమైన ఆధిక్యతలతో వచ్చారు. తీవ్రమైన సవాళ్లు ప్రతి సవాళ్లు చేసుకున్నారు. సో ఇవన్నీ అయిన తర్వాత చట్టపరమైనటువంటి లొసుగులు ఉన్న చోట ప్రజాస్వామ్యము ఇలాంటి విషయాలను రాజకీయంగా మాట్లాడవచ్చు, కానీ దాంట్లో పెద్ద నైతిక బలం ఉండదు. తాడేపల్లి బోట్ యార్డ్లో వైసీపీ కార్యాలయం స్ట్రక్చర్ సరే మొదటి అంతస్తు అయిపోవచ్చింది, పూర్తిగా వచ్చింది అంటున్నారు. What ever it is, అది అందరూ చూశారు కదా, ఎవరి నిర్ణయానికి వాళ్ళు రావచ్చు. దాన్ని కూల్చేయడం నియంతృత్వం ఇవన్నీ అంటున్నారు. కానీ అదైతే మటుకు ప్రభుత్వ స్థలంలో కట్టారు, సిఆర్డిఏ నోటీసులు వచ్చాయి, తాడేపల్లి మంగళగిరి మున్సిపల్ వాళ్ళ నోటీసులు వచ్చాయి. ఈ విషయాలు అయితే ఏమీ కాదనడం లేదు కదా. కాబట్టి కోర్టు కొంత నియంత్రణ పాటించమంది, ఇందులో ఇంతలోనే ఎందుకు తీసుకున్నారని తీసుకోవచ్చు కాదు, నిదానం పాటించాలి, అది ఇది ఏదైనా చెప్పొచ్చు. కానీ వెంటనే విశాఖపట్నంలో గీతా యూనివర్సిటీలో ఏం చేశారు, అయ్యన్న పాత్రుడి ఇంటి దగ్గర ఏం చేశారు, సబ్బం హరి దీని మీద ఏం చేశారు, అన్నింటిని మించి ప్రజావేదికతో ప్రారంభంలోనే ఏం చేశారు, ఇలాంటి ప్రశ్నలన్నీ వస్తాయి. ఇందులో ఏది రైటు ఏది తప్పు? అప్పుడు ప్రజల తీర్పుతో మేము అధికారంలోకి వచ్చాం చేస్తున్నాం అన్నారు, ఇప్పుడు కూడా మేము నోటీసులు ఇచ్చి మరీ చేస్తున్నాం అని చెప్తున్నారు. దీని మీద ఇది ప్రధానంగా వైసీపీ టీడీపీ మధ్యలో నడిచేటటువంటి రాజకీయ ఘర్షణ ఒకటైతే, ప్రభుత్వ స్థలాల్లో కట్టిన మాట అయితే అది అదొక నిజంలాగా ఉంది కదా. ఇంకోటి ఏమంటున్నారంటే మీరు పలానా జీవో ఇచ్చి చాలా చోట్ల తీసుకున్నారని వాళ్ళు చెప్తే, అసలు మీకు మేము పలానా గుంటూరు జిల్లాలో స్థలం ఇస్తే కూడా మళ్ళీ ఇక్కడ ఎందుకు తీసుకున్నారని తెలుగుదేశం వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. వీటన్నిటి మీద ఒక కోలికి రావడం అనేది అది జరిగే విషయం ఏం కాదు. ఇవన్నీ రాజకీయ పాలనాపరమైన నిర్ణయాలు. విశాఖ తెలుగుదేశం కార్యాలయం కానీ లేకపోతే ఈవెన్ తెలుగుదేశం కేంద్ర కార్యాలయానికి కూడా గతంలో నోటీసులు కూడా ఇచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి నేను అంటున్నాను ఇది ఒక రిటర్న్ గిఫ్ట్ల కాలం లాగా ఉంది. దీనికి ఎవరికి వాళ్ళు ఎవరి బాధ్యత ఎంతో వాళ్ళు మూల్యం చెల్లించాల్సిందే తప్ప దీంట్లో ఏదో హఠాత్తుగా ప్రజాస్వామ్య పద్ధతులు లేకపోతే ఏదో నైసిటీస్ అన్నీ పాటించబడతాయి అని ఎవరైనా ఆశించటం కానీ అలా ఉండాలని కోరుకోవటం కానీ కూడా కుదరదు. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి Jagan ఈరోజు పులివెందులకు వెళ్ళారు కదా, ఆయన ట్వీట్ పెట్టాడు, Chandrababu Naidu డిక్టేటర్ లాగా పాలిస్తున్నారు అని. ఖచ్చితంగా ఒక రెండు నెలల కిందట అనుకుంటాను, న్యూస్ లాండ్రీ ఇంటర్వ్యూలో Chandrababu Naidu మాట్లాడుతూ Jagan డిక్టేటర్, ముందు ఆయన అతన్ని దించేయటం ముఖ్యం, అందుకే నేను బీజేపీతో కలిసానని ఆయన అన్నారు. అయితే మోదీ డిక్టేటర్ కాదా అని ఆ ఇంటర్వ్యూ చేసిన శ్రీనివాస్ జైన్ అన్నాడు. అది కాదు, మీరు చాలా విషయాలు మాట్లాడచ్చు మాట్లాడచ్చు, ముందు రాష్ట్రంలో ఈ పరిస్థితి పోవాలని చంద్రబాబు అన్నాడు. అంటే ఇక్కడ మోదీ, Jagan, ఇప్పుడు మళ్ళీ Jagan రివర్స్లో అనటం, ఇదంతా కూడా ఒక రాజకీయ పరిణామ క్రమాన్ని అయితే సూచిస్తుందని మనం చెప్పాల్సిందే. వైసీపీ లాంటి పార్టీ అసలు బోట్యార్డ్లో ప్రభుత్వ స్థలంలో కార్యాలయం, జిల్లా కార్యాలయం అంటున్నారు, కట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? అంతకుముందు ఉన్న వాటిని కూల్చిన వాళ్ళు మళ్ళీ అది ఎందుకు చేశారనేది ఒకటైతే, న్యాయస్థానం మళ్ళీ ఏం చెప్తుంది? ఇప్పుడు న్యాయస్థానం ముందుంది ఇలాంటి అంశాల్లో, న్యాయస్థానం చెప్పాల్సిందే. కాకపోతే తాము చేసిన పనులే ఇతరులు చేస్తే కనుక తప్పు అని చెప్పటం అన్నది అది రాజకీయాల్లో చెల్లుబాటు కాదు. అందులోనూ అధికారంలోకి వచ్చిన వాళ్ళు. కోర్టు మళ్ళీ ఏమన్నా దీంట్లో జోక్యం చేసుకొని చెప్తే అప్పుడు మనం కోర్టు చెప్పిన దాని గురించి అప్పుడు మనం ఆలోచిద్దాం. రెండవది, చట్టబద్ధంగా దీన్ని కోర్టులో సమర్థించుకుంటారా గలరా అన్నది కూడా మనం చూడాల్సిందే. ఇంకా ఈ రిటర్న్ గిఫ్ట్లు అనేవి ఇంకా ఇప్పుడు ఉదాహరణకు I think విశాఖలో కూడా వైసీపీ కార్యాలయం గురించి అక్కడ కూడా వాళ్ళకి నోటీస్ ఇచ్చారు. అది రీజనల్ డెవలప్మెంట్ వాళ్ళ దగ్గర తీసుకున్నారా అనుమతి? నిజానికి greater Visakha municipal corporation G V M C zone కింద తీసుకోవాల్సింది, జోన్ రెండు ఏదో అని కూడా వాళ్ళకి నోటీసులో ఇచ్చారు. మరి దాని మీద ఇప్పుడు ఇంకా ఏమీ మొదలవ్వలేదు కాబట్టి దాని మీద మరి ఏమైనా సమాధానం ఇస్తారా? ఇంకా ఇతర చోట్ల ఏం జరుగుతుంది? ఇవన్నీ మనం రాబోయే రోజుల్లో చూడాల్సిందే. కానీ చట్టపరమైన లోసుకులు ఉన్న చోట మటుకు మేము వదిలిపెట్టేది లేదు అని ముఖ్యమంత్రి Chandrababu Naidu చట్టపరంగా వెళ్తామని స్పష్టంగానే చెప్పారు. కాబట్టి ఇలాంటి ఘటనలు మరిన్ని జరుగుతాయని మనం భావించవచ్చు. పొరపాట్లు ఉన్న చోట అలాంటివి ఆపలేమన్న విషయం కూడా వైసీపీ బహుశా ఒప్పుకోవాల్సిన పరిస్థితి కూడా రావచ్చు.